మాఫియా పైన ఈడీ చాలా తీవ్రమైనటువంటి విచారణ చేస్తూ ఉన్నారు. అది ప్రముఖ ప్రముఖ సినిమా హీరోలు, హీరోయిన్లను కూడా విచారిస్తూ ఉన్నాడు. దీని మీద నేను గుర్తుంచుకోవాలి అంటే, ప్రధానమంత్రి మోడీ గారు అది నోట్బందీ ప్రకటించినప్పుడు టెర్రరిస్టులు, డ్రగ్ మాఫియా, ఎన్నికల ధన ప్రవాహం, ఈ మూడు ఆపడానికే నేను నోట్బందీ పైన దాడి చేస్తానని చెప్పేసి అని ప్రకటించాడు. ఆయన ప్రకటించిన 3 దాడులు దాటిపోయింది. కానీ ఇప్పుడు దాకా ఆ టెర్రరిస్టులు ఉద్యమాలు ఆగాయా? ఎన్నికల ధనప్రవాహం ఇంకా రెట్టింపు అయినా లేదా చెప్పండి. తర్వాత డ్రగ్స్ సంబంధించిన మాఫియా ఇంకా కొనసాగుతూనే ఉంది. 3 ఏళ్ల క్రితం డ్రగ్స్ పైన తెలంగాణ గవర్నమెంట్ ఒక సిట్ వేసింది. అప్పుడు కూడా సినిమా యాక్టర్ని విచారించారు. హై స్కూల్స్లో అమ్ముతున్నారని చెప్పేసి అని చెప్పారు. సినిమా యాక్టర్ దాకా వచ్చింది. వచ్చినప్పుడు అది తీవ్రంగా చర్చించారు, విచారించారు. ఆ సిట్ రిపోర్ట్ ఏమైనా తెలియదు, అంటే హాషాప్ చేసి పారేశారు. ఇప్పుడు 3 ఏళ్ళ తర్వాత మళ్ళీ దాన్ని ఈడీ తీసుకున్నాడు. అంటే ఈ విధంగా హరాస్ చేసేటువంటి పద్ధతి ఉన్నప్పుడు వాస్తవానికి ఆ డ్రగ్స్ వాడిన వాళ్ళకి తప్ప, దాన్ని సరఫరా చేసిన వాళ్ళకి తప్ప, దాన్ని తయారు చేసి అమ్మిన వాళ్ళకి తప్ప, అది తెలుసా? దాన్ని అమ్మి ఎవరు తయారు చేసి అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకోకుండా వీళ్ళని పట్టుకోవడం ద్వారా ఇది నిజమైనటువంటి పరిష్కారం కానే కాదు. అందరికీ చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఎక్కడ డ్రగ్స్ నుంచి వస్తున్నాయో, ఎవరు తయారు చేస్తున్నారో ముందు వాళ్ళని పట్టుకోండి. ఆ డ్రగ్స్ లేకుండా పోతే మధ్యాహ్నాలు వ్యాపారస్తులు ఉండరు, దాన్ని వాడుకునే వాళ్ళు ఉండరు. దాని చుట్టూ లేకుండా bush around beat around bush అన్నట్టుగా చేస్తున్నారు. దీనివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు, మళ్ళీ ఎక్కడో ఇది జరిగిపోతుంది, మళ్ళీ చేస్తారు. అందువల్ల మౌలికంగా ఈ ప్రధానమంత్రి ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఫండమెంటల్గా ఎక్కడైతే ఈ డ్రగ్స్ తయారు చేస్తున్నాయో దాన్ని పట్టుకొని ఆపండి. ఈ అనవసరమైన హరాస్మెంటు, రోజువారీ పబ్లిసిటీస్ చేసుకోవడం పెద్ద ఉపయోగం ఉండదు.